గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. అఖండ 2 సినిమా చూస్తున్నారు అందరూ. టాక్ బయటికి ఏ విధంగా వినిపిస్తూ ఉందంటే, ఈ సినిమా అట్టర్ ఫ్లాపు, పెద్దగా ఏం ఆడట్లేదు, జనాలు చూడట్లేదు, ఈ అధికార పార్టీ శ్రేణులు ఈ సినిమా హిట్ అయిందని జనాలు తెగ చూసేస్తున్నారని, కథ చాలా బాగుందని వాళ్ళు ప్రచారం చేయడం తప్ప అసలు విషయం ఏమి లేదు. ఈ విధమైన మాటలు వినపడుతూ ఉన్నాయి. సరే, ఈ రాజకీయాలు, ఈ గందరగోళం మొత్తం అంతా కాసేపు అలా పక్కన పెట్టేస్తే, ఈ అఖండ 2 సినిమా అనేది మాత్రం నాకు ఈ మధ్య కాలంలో గత ఎన్నో సంవత్సరాల నుండి చెప్పాలంటే బాగా విశేషంగా నన్ను ఆకర్షించి నా చేత ఏడిపించిన చాలా గొప్ప చిత్రరాజం అనే చెప్పాలి. ఈ సినిమా స్టోరీ మొత్తం అంతా నేనేం చెప్పలేను కానివ్వండి, ఈ సినిమాలో మనం తెలుసుకోవాల్సిన, నా హృదయాన్ని ఆకర్షించిన కొన్ని విషయాలు ఉన్నాయి. అవి ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. సమకాలీన పరిస్థితులకి ఈ సినిమా చాలా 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 అవసరం. సమకాలీన పరిస్థితులను, దేశ పరిస్థితులను, ప్రపంచ పరిస్థితులను, మన భారతీయ సనాతన వాన్మయాన్ని, సంస్కృతి సాంప్రదాయాలను, ఆస్తిక్య భావాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సినిమా నిర్మించారు. భారతీయులకు ఈ సినిమా చాలా చాలా అవసరం సమకాలీన పరిస్థితుల్లో. నాకైతే చాలా నచ్చింది. ముఖ్యమైన కొన్ని పాయింట్స్ నా హృదయాన్ని ఆకర్షించినవి ఈ వీడియోలో మన ఫాలోవర్స్తో పంచుకోవాలనుకుంటున్నాను. ముఖ్యంగా ఎన్నో దశాబ్దాల నుండి, ఎన్నో శతాబ్దాల నుండి కలియుగం ఆరంభమైన తర్వాత ధర్మిల చాలామంది భారతీయ ధార్మికతను దెబ్బకొట్టాలి అని చేస్తున్న ప్రయత్నాలలో భాగంగా ముఖ్యంగా చేస్తున్నది ఏమిటి అంటే, ఇష్టం వచ్చినట్లుగా సనాతన గ్రంథాలను లేకుండా చేయడము, తగలబెట్టేయడం, లేదంటే ఉంటే వాటిని కొన్నిటిని లేకుండా చేసేసి ఇష్టం వచ్చినట్టు ప్రక్షిప్తాలను రాసేయడము, లేదంటే వాటికి కువాఖ్యానాలు రాసేయడము, ఈ విధంగా రచనల ద్వారా దెబ్బకొట్టే ప్రయత్నము శతాబ్దాలుగా జరుగుతూ వచ్చింది. ఈ సినిమాలో కూడా ఒక సీన్ అనమాట. ఒక చైనా వాడు కూర్చొని భగవద్గీత చదువుతూ ఉంటాడు. వాడు భగవద్గీత ఎందుకు చదువుతున్నాడు అంటే భగవంతుడు ఎందుకు భక్తితోడో, లేదంటే జ్ఞానం సంపాదించడం కోసము, పరమాత్మను చేరడం కోసమో కాదు. భారతీయులకు భగవంతుడు అంటే విశేషమైన ప్రేమ, భక్తి. భగవంతుడిని విశేషంగా భారతీయులు నమ్ముతూ ఉంటారు. భగవద్గీతను విశేషంగా ఆదరిస్తూ ఉంటారు. ఈ భగవద్గీతలో అసలు ఏముందో మనం చూసామంటే, ఇది ఉంది అని మనకు అర్థమైతే దీనికి మనము విపరీత వ్యాఖ్యానాలు ఇంకోటి తయారు చేసి వాళ్ళ మీదకు వదలవచ్చు. ఇదనమాట వాడి ఉద్దేశం. అంటే గ్రంథాల విషయంలో భారతీయులు చాలా జాగ్రత్తగా ఉండాలి అనే విషయం ఒకటి తెలుసుకోవాలి. ఏవి పడితే అవి, ఎవరు పడితే వాళ్ళు రాసినవి కువాఖ్యానాలు, ఏదో గ్రంథంలో ఏదో ఒక శివుడి పేరో రాముడి పేరు కనిపించగానే ఇక మన గ్రంథం కాబోలు అనేసి ముందు చదవడం భారతీయులు, ముఖ్యంగా హిందువులు మానేయాలి. సద్గ్రంథాలు, అథెంటిక్ గ్రంథాలు మాత్రమే చదివే ప్రయత్నం చేయాలి. చాలామందికి ఈ విషయాల్లో అవగాహన ఉండట్లేదు. ఏదో ఒకటి దేవుడి బొమ్మేగా నట్ట మీద ఇక తీసి చదివేద్దాం, మన దేవుడిది కదా. భగవద్గీతలు కూడా రకరకాల వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు రాసేయడం. ఏదో త్రైత సిద్ధాంతం అని, అదని ఇదని ఏదో ఒకటి కృష్ణుడు బొమ్మే కానీ మనం కొనేసుకుంటాం. ఇవన్నీ కూడా దేశ ధార్మిక వ్యతిరేక శక్తులు తయారు చేసిన పుస్తకాలు అన్న విషయం కూడా హిందువులు గమనించుకోవాలి. ఇంకా నాకు చాలా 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 నచ్చిన విషయము, అందరూ తెలుసుకుని పాటించాల్సిన విషయం, ఈ మధ్య కాలంలో మనం సోషల్ మీడియాలో బాగా గమనిస్తున్నాం. నేను ఫలానా సిద్ధి ప్రాక్టీస్ చేశాను, లేదంటే ఫలానా విధంగా ఉపాసన చేశాను, ఫలానా ఫలానా సాధనలు చేశాను, దానివలన ఏదో స్వర్ణాకర్షణ చేయవచ్చు, బంగారాన్ని ఆకర్షించవచ్చు, లేదంటే ఎవరైనా వశము చేసుకోవచ్చు, లేకపోతే ఇంకేదైనా మీ ఇంట్లో ఈ ఫలానా ఏదైనా నెగిటివిటీ నేను తొలగించగలుగుతాను, లేదంటే నేను డైరెక్ట్గా దేవుడితో మాట్లాడగలుగుతాను, నేను చేసిన కొన్ని రకాల సాధనలు ఉపాసనల వలన ఇలాంటి సిద్ధులు నేను పొందాను, ఇలాంటివి చెప్పే ప్రబుద్ధులు మహానుభావులు సోషల్ మీడియా వచ్చాక ఎక్కువైపోయారు. అలాంటి ఇంటర్వ్యూస్ కూడా ఇస్తున్నారు అనమాట. కానీ అఖండ 2 సినిమా చూసిన తర్వాత తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం, అసలు త్యాగం అంటే ఏమిటో తెలుసా? ఈ అఖండ 2లో ఈ అఖండ అనే మహాత్ముడు తాను శివుడు కోసము ఒక పీఠములో, ఒక ఆసనంలో అన్ని సంవత్సరాలు మంచులో కూరుకొని పోయి తపస్సు చేస్తూ కూర్చుంది. తానే సిద్ధులో పొందేసి తాను ఒక మహాత్ముడిని అనిపించుకొని దేశం అందరి చేత పూజలు అందుకొని ఒక బాబాజీగానో స్వామీజీగానో ప్రకటమై తనేదో బాగుపడటం కోసం సుఖపడటం కోసం కాదు, తన దేశాన్ని, తన ధర్మాన్ని, తన ప్రజలను రక్షించుకోవడం కోసము ఆ విధంగా తపస్సు చేసి ఆ తపశ్శక్తి ఏదైతే ఉంటుందో అది దేశ విద్రోహ శక్తుల్ని నాశనం చేయడానికి వినియోగించాడు. అది చాలా చాలా అద్భుతమైన విషయం, సినిమాలోనే హైలైట్ విషయం అది. అసలైన త్యాగం అది. భగవంతుడిని తాను ఆరాధించి అతి కష్టమైన తపశ్శక్తి, అతి కష్టమైన ప్రక్రియల ద్వారా మంచులో కూరుకుపోయి మరీ తపస్సు చేసి ఆ తపశ్శక్తిని దేశ విద్రోహ శక్తులు, దేశాన్ని ధర్మాన్ని నాశనం చేయడానికి వచ్చిన దుష్ట శక్తులకి నాశనం చేయడం కోసం తన తపశ్శక్తిని వినియోగించాడు. నిజంగా సాధకులు, మహానుభావులు, సిద్ధులు ఎవరైనా ఉంటే వాళ్ళ తపశ్శక్తిని, వాళ్ళ సాధనా శక్తిని, ఉపాసనా శక్తిని వాడాల్సింది దేశ వ్యతిరేకులు, ధర్మ వ్యతిరేకుల మీద. తమ దేశాన్ని, ధర్మాన్ని రక్షించుకోవడం కోసం వినియోగించాలి. కానీ నాకు ఈ సిద్ధులు కలుగుతాయి, నీకు ఇప్పుడు లైవ్లో అమ్మవారిని పిలిచి చూపిస్తాను, లైవ్లో ఈ బాటిల్లో ఒక దయ్యాన్ని పంపించి చూపిస్తాను, ఇలాంటి పిచ్చి పిచ్చి పుల్కా కబుర్ల కోసం కాదు అన్న సంగతి గుర్తు తెచ్చుకొని ఇలాంటి పిచ్చి ఇంటర్వ్యూలు ఇచ్చేవాళ్ళు, పిచ్చి మాటలు చెప్పేవాళ్ళు అఖండ 2లో ఆ క్యారెక్టర్, ఆ పాత్రను చూసి సిగ్గు తెచ్చుకోవాలి. చాలా ముఖ్యమైన విషయం ఇది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం నేను గమనించింది, మనకు హిందువులందరి ఐక్యత బాగా కనిపించేది ఎక్కడంటే కుంభమేళాలు, పుష్కరాలు, లేదంటే ఒక జగన్నాథ రథయాత్ర లాంటివి, తిరుమల బ్రహ్మోత్సవాలు లాంటివి, ఇలాంటివి కొన్ని లక్షల మంది, ఇంకా కుదిరితే కోట్ల మంది కూడా ఒక చోట చేరే కుంభమేళ లాంటి ఉత్సవాలు వస్తాయి. భారతీయతని కలిపి ఉంచుతాయి అలాంటి ఉత్సవాలు. మొన్న ఈ మధ్య ఈ ప్రయాగ కుంభమేళా ఒకటి జరిగింది. అలాగే గంగానదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. ఇలాంటి కుంభమేళాలు కానివ్వండి, జగన్నాథ రథయాత్రలు ఇలాంటివి జరిగినప్పుడు లక్షల మంది, కోట్ల మంది కూడా ఒక చేట చేరతారనమాట, పవిత్ర స్నానాలు చేయడం కోసం, భగవంతుడిని దర్శించుకుని ఆరాధించడం కోసం.
అలాంటి సందర్భం వచ్చినప్పుడు మొత్తం దేశవ్యాప్తంగా హిందువుల ఐక్యత అందులో కనపడుతూ ఉంటుంది. అది చూసి దేశ విద్రోహులకి ఏడుపు అనమాట. ఇప్పుడు ఇక్కడ ఏదో ఒక విధంగా ఒక సీన్ క్రియేట్ చేసేసి ఎట్లాగ వీళ్ళని నాశనం చేసేయాలి, దైవం మీద వీరికి నమ్మకం లేకుండా వీళ్ళందరినీ ఎలాగ నాస్తికులుగా మార్చేయాలి. ఇలాంటివి సంఘ విద్రోహ శక్తులు కొన్ని చేస్తూ ఉన్నాయి. చాలామంది ఏవో చిన్న చిన్న విషయాలకే దేవుడు లేడు అని కన్ఫర్మ్ అయిపోయేసేసి, నాకు ఏదో కష్టం ఇచ్చాడు కాబట్టి దేవుడు లేడు అని కన్ఫర్మ్ అయిపోయేసేసి మతం మారిపోవడం. ఒక వ్యక్తి నా చిన్నతనంలో అన్న మాట నాకు ఇప్పటికీ గుర్తు. నేను ప్రతి సంవత్సరం నా పుట్టినరోజుకి ఒక కారు వేసుకొని నా ఫ్యామిలీని తీసుకొని తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం చేసేసుకుని తిరిగి వస్తాను. నాకు అంత భక్తి వెంకటేశ్వర స్వామి అంటే. ఒకసారి నేను తిరుమల వెళ్ళేసేసి తిరిగి వస్తూ ఉంటే యాక్సిడెంట్ అయింది, అంతే, దేవుడు లేడు. నేను ప్రతి సంవత్సరం వెళ్తాను కారు వేసుకొని కొండ మీదకి, అప్పుడు నన్ను కాపాడాల్సిన బాధ్యత లేదా, యాక్సిడెంట్ అయింది, మా ఫ్యామిలీ మొత్తం మతం మారిపోయాం. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అంటే హిందువుల మనస్తత్వాలు లేదా పరమాత్మ పట్ల ఆస్తికే భావాన్ని ఎంత వీక్గా ఉందో గమనించండి. ఈ విద్రోహ శక్తులకి కావాల్సింది కూడా అదే. దేవాలయాల దగ్గర అంటే ఏదైనా ఉత్సవాలు వచ్చినప్పుడు లక్షల మంది కూడినప్పుడు, కుంభమేళాలు లాంటివి ఏదైనా జరిగినప్పుడు కోట్ల మంది చేరినప్పుడు అక్కడ ఏదో ఒక పనికిమాలినది ఏదైనా సృష్టించేసేసి జనాన్ని దైవం పట్ల నమ్మకం లేకుండా భారతీయతని, హిందువులను, సనాతన ధర్మాన్ని ఆ విధంగా నిర్వీర్యం చేయడము ఇదొక ఎత్తుగడ అనమాట. ఎప్పుడైనా కూడా కాస్త ఏదైనా జరగడం సహజం. ఎక్కువ మంది చేరినప్పుడు, సరైన వ్యవస్థ ఏర్పాటు అవ్వనప్పుడు, అక్కడ సరైన ఏర్పాట్లు జరగనప్పుడు ఏదైనా చిన్న చిన్న ప్రమాదాలు అవి సంభవించడం అనేది చాలా సహజం. జనాలు కాస్త జాగ్రత్తగా ఉండాలి, అధికారులు కాస్త చర్య తీసుకోవాలి. మరీ ఎక్కువ ఒత్తిడి ఉన్నప్పుడు కాకుండా ఆ తర్వాత రోజు కాస్త ఒత్తిడి జనాల తాకిడి తగ్గిన తర్వాత మిగతా వాళ్ళు వెళ్ళడం అనేది ఒక నిదానం అనేది అలవాటు చేసుకోవాలి. క్రమశిక్షణ అలవాటు చేసుకుంటే ఈ విధమైన చిన్న చిన్న పొరపాట్లు కూడా జరగకుండా ఉంటాయి. అక్కడున్న పరిస్థితులను అనుసరించి ప్రకృతి సహజంగా జరుగుతూ ఉంటుంది. విపరీతంగా లక్షల మంది జనాలు కొండ మీదకి వెళ్ళినప్పుడు కొండ చర్యలు విరుగుపడతాయి అన్నమాట. కొన్ని జరుగుతూ ఉంటాయి. ఏంటంటే అక్కడ స్పేస్ ఎంత ఉంటుంది, అక్కడ పరిస్థితులు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, జనాలు ఎంతమంది చేరారు, మరి అలాంటప్పుడు పొరపాట్లు సహజం. ఇవి గమనించుకొని తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు, క్షేత్రాలు దర్శించేటప్పుడు కాస్త భక్తులు జాగ్రత్తగా ఉండాలి. ఈ సినిమాలో ఏం చూపించారంటే ఒక కుంభమేళ ఏదో జరుగుతున్నప్పుడు అక్కడ ఒక వైరస్ వదలడం అనమాట. ఆ విధంగా అక్కడికి వచ్చిన జనాలందరూ రోగాల బారిన పడేటట్టుగా, వాళ్ళు చచ్చిపోయేటట్లుగా చేస్తే జనాలు ఆటోమేటిక్గా దైవాన్ని వదిలేసి నాస్తికులు అయిపోతారు, చెల్లాచెదురు అయిపోతారు. ఇప్పుడు ఈ కరోనా వైరస్ వచ్చేసి ఇన్ని లక్షల మంది చనిపోయారు జనాలు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా. ఏ దేశంలో నుండి వచ్చింది, ఈ నిర్లక్ష్యానికి ఎవరి కారణం ప్రపంచం మొత్తానికి తెలుసు. అంటే డైరెక్ట్గా బాంబులు వేసే పని లేకుండా, డైరెక్ట్గా యుద్ధాలు చేసే పని లేకుండా ఈ విధంగా తెలివిగా జనాలను చంపడం అనమాట. మరి ఇలాంటి ఎన్ని వైరస్నైనా సరే తట్టుకోగలిగి దానికి ఎదురు తిరిగి పోరాడగలిగే రోగ నిరోధక శక్తిని ప్రసాదించే అత్యద్భుతమైన ఆయుర్వేద మందుల గురించి, ఔషధాల గురించి మన సనాతన గ్రంథాల్లో ఉన్నాయి. మనకు ధన్వంతరియే ఉంది, భగవంతుడే సాక్షాత్తుగా ప్రసాదించాడు.
దాన్ని మనం పాటించము. మన ఆయుర్వేదాన్ని మనం వదిలేస్తాం. మనకి ఏది ప్రతి చిన్న విషయానికి ముక్కు జలుబు అనిపించినా సరే, గొంతు నొప్పి కనిపించినా సరే ఇమీడియట్గా ఇంగ్లీష్ టాబ్లెట్ వేసేసుకోవాలి. మనం ఆయుర్వేదాన్ని ఎంత వృద్ధి చేసుకుంటే, గోమాతలని, ఆయుర్వేదం, మన చెట్టు చేమ పరిసరాలు, ప్రకృతి ఎంత వృద్ధి చేసుకుని ఎంత కాపాడుకుంటే అవి మనకు అంత శక్తిని ఇస్తాయి. ఎలాంటి వైరస్నైనా సరే ఎక్కడైనా సరే తట్టుకోగలిగినంత రోగనిరోధక శక్తిని మనం అందరూ మనకి ప్రసాదిస్తాయి. మనం వాటిని నిర్లక్ష్యం చేస్తున్నాం. ఆ విధంగా కూడా జాతి, సనాతన ధర్మము, దేశము నిర్వీర్యం అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇందులో ఈ జనని అనే ఒక అమ్మాయి, తను చదువుకునే స్టూడెంట్ అయి ఉండి దేశానికి ఉపయోగపడే విధంగా, దేశంలో ప్రజలను రక్షించడానికి వీలయ్యే విధంగా మంచి మంచి పరిశోధనలు, ప్రాజెక్ట్స్ చేస్తూ ఉంటుందన్నమాట. విద్యార్థులు ఈ సీన్ బాగా చూడాలి, బాగా తెలుసుకోవాల్సిన విషయం ఈ పాత్ర నుండి. ఎంతసేపటికి విద్యార్థులు ఎలా అంటే మనం ఏ కోర్సు చేద్దాము, ఏం చేస్తే మంచి శాలరీ వస్తుంది, అమెరికా వెళ్ళవచ్చు, హ్యాపీగా బ్రతకవచ్చు, ఏ కోర్సుకు మంచి డిమాండ్ ఉంది, ఇవే ఆలోచనలు చేస్తున్నారు తప్ప మనం చదివే చదువు వలన, మనం చేసే కోర్సులు లేదా ప్రాజెక్టులు వీటి వలన దేశానికి ఏదైనా సరే మనము సేవ చేయగలమా, కాస్త ఈ ధోరణిలో కూడా విద్యార్థులు ఆలోచించాలి. ఎందుకంటే నేటి విద్యార్థులు నేటి బాలలే రేపటి పౌరులు. ఈ సినిమాలో ఈ ఆడపిల్లని చూసి చక్కగా నేర్చుకోవాల్సిన విషయం అది. మనం చదివే చదువు, చేసే పనుల వలన దేశంలో ఏదైనా సంస్కరణలు తీసుకురావచ్చా, దేశాన్ని ధర్మాన్ని రక్షించుకోవచ్చా, సేవ చేయవచ్చా దేశానికి. జర్నీ అనే అమ్మాయి ఆలోచనలు ఆ విధంగానే ఉంటాయి. ఖచ్చితంగా యువతరము విద్యార్థులు ఖచ్చితంగా ఈ క్యారెక్టర్, ఈ రోల్ చూసి ఖచ్చితంగా నేర్చుకోవాలి. మన చదువు వలన, మనం చేసే పనుల వలన దేశానికి మనం ఏదైనా సేవ చేయగలుగుతున్నామా, కాస్త ఈ ఆలోచనలు కూడా చేస్తే దేశం భవిష్యత్తులో బంగారుమయంగా సుభిక్షంగా ఉంటుంది. ఇంకా చాలా పెద్ద సినిమాకి హైలైట్ సీన్ ఏంటంటే ధరణి అనే క్యారెక్టర్. తన కొడుకు ఇల్లు వదిలేటో వెళ్ళిపోయి ఏమైపోయాడో ఏమిటో తెలియక, ఉన్నాడో లేడో తెలియక కొడుకుని చింతిస్తూ ఇంట్లో నుండి బయటకు రాక ఒక తలపేసుకుని లోపల కూర్చున్న ఒక తల్లి నిరంతరము కూడా పరమశివుడు ఒకటే ప్రశ్న అడుగుతుందన్నమాట. నా కొడుకును ఏం చేశావు, నా కొడుకు ఏమైపోయాడు, నా కొడుకుని ఎప్పటికి చూపిస్తావు, కనీసం తలకొరివి పెట్టరు కానీ నా కొడుకు వస్తాడా రాడా. ఒక తల్లి అంతర్మాత్రం, ఒక తల్లి ఆవేదన, బాధ దేవుడి దగ్గర మొరపెట్టుకుంటుందన్నమాట. నా కొడుకు సంగతి ఏంటి, ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఎవరిని అడగగలుగుతుంది? ఆచూకీ లేడు, దైవాన్నే అడగగలుగుతుంది. కానీ ఆమె అంత సూటిగా శివుణ్ణి ప్రశ్నించింది అంటే నా కొడుకు ఎక్కడా అని. శివుడు ఉన్నాడని శస్త్రీకరణ సిద్ధిగా నమ్మింది. తన మాటలు, తన ప్రార్థన వింటున్నాడని ఆ తల్లి నమ్మింది. చివరికి అదే జరుగుతుందండి. ఈ అఖండ రూపంలో వచ్చేసి అధరణి అనే తల్లికి అంత్యక్రియలు చేసిన వాడు పరమశివుడు. చేసి హైలైట్ విషయం ఒకటి చెప్తాడు, భగవద్గీతలోనే ఇది హైలైట్ అనమాట. ఆ విషయమే అక్కడ శివుడు కూడా చెప్పింది. నీ కొడుకు దేశం కోసము, ధర్మం కోసము తన కర్తవ్యాంతరం నిర్వర్తిస్తూ ఉన్నప్పుడు అప్పుడు తన పట్ల, తనలాంటి కొడుకును జాతికి అందించిన నీ పట్ల నా కర్తవ్యాన్ని నేను కూడా నిర్వర్తించాలి కదా. దైవం చేసేది ఇదే. మన ప్రతి పూజకి దేవుడు పలుకుతాడు. మన ప్రతి పూజకి, మనం వెలిగించిన ప్రతి దీపానికి, మనం వెలిగించిన ప్రతి అగరొత్తికి దేవుడు సమాధానం చెప్తాడు. ఇవి కాదండి. దైవం ఏమి చేస్తాడు మన కోసము అంటే, మనం కర్తవ్య కర్మలు నిర్వర్తించాల్సినవి సరిగ్గా, సక్రమంగా, స్వార్థ రహితముగా, వంచనకు మోసానికి ఎక్కడా కూడా చోటు లేకుండా, అధర్మానికి తావు లేకుండా మన కర్తవ్య కర్మ మనం సరిగ్గా నిర్వర్తించామంటే, అదే భగవత్ పూజలా భావించి నిర్వర్తించామంటే భగవంతుడు తన ధర్మం తాను ఖచ్చితంగా నెరవేరుస్తాడు. మన ధర్మము మన బాధ్యతలు మనం మర్చిపోతాడేమో కానీ భగవంతుడు తన ధర్మము తన బాధ్యతలు ఎప్పుడు కూడా మర్చిపోడు. ఎప్పుడు రావాలో, ఎప్పుడు వచ్చి నిర్వర్తించాలో అప్పుడు వచ్చి ఆయన నిర్వర్తించి పెడతాడు. మనకి తెలియదు, మనకు ముందుగా కబురు అందదు, మనకు తెలియాల్సిన పరిస్థితి లేదు. కానీ ఆ వేళకు అది అనుభవం అవుతుంది. ఈ సమయానికి కరెక్ట్గా ఈ సందర్భానికి భగవంతుడు వచ్చి తన పని తాను చేసి వెళ్ళాడు. ఆ ధరణి అనే ఆవిడ కూడా ఊహించి ఉండదు ఏదో ఒక రోజు శివుడు వస్తాడు అనేసి. కానీ అక్కడ ఆయన వచ్చేసి స్వయంగా అంత్యక్రియలు చేసి ఆమెకు ప్రకటమై మాట్లాడి తను చెప్పాల్సింది చెప్పి పెడతాడు. భగవద్గీత అంతా ఉంది, ఇది నీ ధర్మము నువ్వు చెయ్యి, నీ పట్ల నా ధర్మము నేను నెరవేరుస్తా, ఎప్పుడు అవసరం వస్తుందో అప్పుడు వచ్చి నెరవేరుస్తా. భగవద్గీత మీకు అంతా ఇదే కనపడుతుంది. అదే అక్కడ పరమశివుడు చేసి చూపించింది. నీ ధర్మము నువ్వు చేస్తే నా ధర్మం నేను నెరవేరుస్తా. మనం ఏం చేస్తాం, మన ధర్మం మనం చెయ్యం. ఏదో వాళ్ళు దండం పెట్టారండి, ఆయనకి ఎర్ర పూలంటే ఇష్టం అంట కాబట్టి కోసుకొచ్చి పెట్టారండి, నాకు మాత్రం పని అవ్వలేదండి. ఈ లెక్కలు వేస్తూ ఉంటాం మనం. మన ధర్మం మనం ఏ విధంగా పరమాత్మ భగవద్గీతలో చేయమని చెప్పాడో ఆ విధంగా చేస్తే ఆయన ధర్మం ఆయన వచ్చి నిర్వర్తిస్తాడు. అది ఆ సినిమాలోనే హైలైట్ సీన్, గొప్ప సందేశం అన్నమాట. మొత్తం మీద దేశభక్తి దైవభక్తి రెండు అవసరం. మన దైవభక్తి, మన భగవద్భక్తి, మనకి పుణ్యం ఏదన్నా పుణ్య విశేషం చేసుకుని ఆ పుణ్యము మొత్తం కూడా భగవంతుడు దేశం కోసము, ధర్మం కోసం, మన ప్రజల కోసం, మన సంస్కృతి సాంప్రదాయాలను రక్షించుకోవడం కోసం ధారపోయాలి. మన స్వార్థం కోసం మనం ఏదో స్వర్గానికో లేకపోతే వైకుంఠానికో పోవడానికి ఉంచుకోకూడదు. కాబట్టే మనము పుణ్యం కూడా ఉంచుకోవాలనుకో. మన సత్సాంప్రదాయం ఏంటంటే, ఒక మంచి పని చేసిన పూజ అయినా ఏమైనా కూడా చివరికి కాయేన వాచ మనసేంద్రియర్వా బుద్ధ్యాత్మనా వాహ ప్రకృతి స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయతి సమర్పయామి. స్వామి, నేను మంచే చేశానో చెడో చేశాను, పుణ్యము పాపము ఏం చేశానో నాకు తెలీదు, అది చేసింది ఏదో మొత్తం కూడా నారాయణాయతి సమర్పయామి అని నీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను. నాకేమీ వద్దు, నేనేమీ ఉంచుకోను, దీన్ని నువ్వు ఎలా చేస్తావో చెయ్యి.
ఇది మన సత్సాంప్రదాయం. పూజ అయిపోయాక చెప్తాం, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, శాంతి శాంతి శాంతి, హరి ఓం తత్సత్. మొత్తం అంతా సుఖంగా ఉండాలి, అందరూ సుఖంగా ఉండాలి, లోకమంతా సుభిక్షంగా ఉండాలి, సుఖంగా ఉండాలి, అన్ని వైపులా శాంతి శబ్దం వినిపించాలి, అన్ని వైపులా శాంతిగా ఉండాలి. భగవంతుడు ఉన్నాడు, ఓం తత్సత్, భగవంతుడు ఉన్నాడు. ఇది మనం చెప్పేది. శత్రువు మీద కడుతున్నామంటే వాడు కలబెడితే పెడతాం, లేదంటే వాడు కలబెట్టకుండా వాడి పని వాడు చేసుకుంటే వాడు బాగుండాలని కోరుకుంటాం. మనం శాంతిని కోరుకుంటాం, అందరూ బాగుండాలని కోరుకుంటాం, అందరి సుఖాన్ని కోరుకుంటాం. మనం నష్టపోయినా 10 మంది సంతోషంగా ఉండాలని కోరుకుంటాం. అది భారతీయ సనాతన వాన్మయంలో కనపడుతుంది. మన ధర్మం అదే, మన సంస్కారం అదే, మన శిష్టాచారం అదే. పెద్దలు మనకి తరతరాలుగా యుగయుగాలుగా నేర్పిస్తూ వస్తున్న విషయం ఇదే. అఖండ 2 సినిమాలు ఇవన్నీ కూడా అత్యద్భుతంగా చూపించారు. ఇంకా విశ్లేషణ చేయలేను, చేయాలంటే చాలా ఉన్నాయి. చాలా అద్భుతమైన మంచి విషయాలు అందరూ నేర్చుకోవడానికి అనుగుణంగా ఉంది ఈ సినిమా. చాలా బాగుంది. ఇలాంటి మంచి మంచి సినిమాలని ఆదరించవచ్చు. అశ్లీలమైనవి గంతులు ఏమీ లేవు ఇందులో. భక్తిభరితంగా ఉంది. అలాగే దేశభక్తిని దైవభక్తిని పెంపొందించే విధంగా మంచి పరాక్రమం చూపించారు, మంచి పోరాట సన్నివేశాలు చూపించారు, మంచి సందేశాన్ని ఇచ్చారు. చాలా మంచి చిత్రరాజం అఖండ 2. నేను చాలా ఫీల్ అయ్యాను, చాలా ఆనందించాను ఈ మూవీ చూసి. చాలా చాలా సంతోషంగా ఉంది. నా అనుభవాన్ని, నాకు తెలిసిన ఆసక్తికరమైన విషయాలను, నాకు అనిపించింది ఏదో మీతో పంచుకున్నాను. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మో రక్షత రక్షితః. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.